Welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా స్టోరీలోని ఐదో భాగం. తన పని అయిపోగానే పైకి లేచిన ఇవాన్ తన డ్రెస్ సరిచేసుకుని, త్వరగా డ్రెస్ వేసుకుని వచ్చి లంచ్ వడ్డించు, నువ్వు వచ్చిందే అందుకు, మర్చిపోకు, అండ్ మరోసారి నా పర్మిషన్ లేకుండా నా క్యాబిన్కి రాకు అని బేస్ వాయిస్లో వార్నింగ్ ఇచ్చి చెప్పి కోట్ తన చేతిలో పట్టుకొని షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ తన క్యాబిన్కి వెళ్ళిపోతే ఇషిక నిర్లిప్తంగా పైకి లేచి కష్టంగా వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని అద్దంలో మొహం చూసుకోగా తన బుగ్గల మీద పెదవుల మీద చాలా లోతుగా ఆల్రెడీ ఇవాన్ ఇచ్చిన పంటి గుర్తుల మీదే మరోసారి ఇవ్వటం వలన అవి క్లియర్గా కనిపిస్తూ వాటి నుంచి వస్తున్న బ్లడ్ చూసి విరక్తిగా నవ్వుకొని అదంతా క్లీన్ చేసుకొని బయటికి వచ్చి తన చీర కట్టుకుని ఇవాన్కి లంచ్ సర్వ్ చేసి ఇవాన్ తినేశాక క్యారేజ్ సర్దుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇవాన్ చిటిక వేసి మరీ తనని ఆపుతూ ఇలా రా అన్నట్టు వేలితో పిలిచాడు. మళ్ళీ ఏం పనిష్మెంట్ ఇస్తాడోనని ఇషిక భయం భయంగా అడుగులో అడుగు వేసుకుంటూ ఇవాన్ని చేరగానే అతను ఇషికని తన ఒడిలోకి లాక్కుని ఇషిక నడుముని తన రెండు చేతులతో బంధించి, ఏంటిది నేను పెట్టిన గుర్తులు నాకు మాత్రమే కనిపించాలి కానీ అందరికీ చూపిస్తావా అని తన బుగ్గల మీద పెదవు మీద మెడ మీద ఉన్న పంటిఘాట్లని చూపిస్తూ చెప్పి లోపలికి వెళ్ళి కబోర్డ్లో ఒక క్రీమ్ ఉంటుంది, అది రాసుకొని వచ్చి యాజ్ it is ఇప్పుడు ఎలా నా లాబీలో కూర్చున్నావో అలానే వచ్చి కూర్చో అని బేస్ వాయిస్లో చెప్పాడు. దెబ్బకి ఇషిక భయపడిపోయి పరుగున పర్సనల్ రూమ్లోకి వెళ్ళి ఇవాన్ చెప్పినట్టే ఆ గాయాలు కనిపించకుండా క్రీమ్ రాసుకొని వచ్చి మళ్ళీ యథావిధిగా కూర్చోగానే, ఇక నేను చెప్పకుండా ఆఫీస్కి వచ్చి నా క్యాబిన్కి పర్మిషన్ అడగకుండా వచ్చి నన్ను డిస్టర్బ్ చేసిందే కాకుండా నా టైం టూ అవర్స్ వేస్ట్ చేసి ఇప్పుడు నేను ఇచ్చిన గుర్తులు పరాయి వాళ్ళకి చూపించడానికి రెడీ అయినందుకు ఫైనల్ పనిష్మెంట్ తీసుకోకుండా ఎక్కడికి వెళ్తావు అంటూ తన పైటని పక్కకి జరిపి ఇషిక హృదయం మీద పంటిఘాటు పెట్టి మరోసారి పెదవులు అందుకొని ఫ్రెంచ్ కిస్ ఇస్తూ పదిహేను నిమిషాల తర్వాత వదిలి ఇప్పుడు వెళ్ళు అని తన ఒడిలో నుంచి తోసేశాడు. ఇషిక వెళ్ళి దెబ్బకి కింద పడింది. కానీ తనకి అది నచ్చక ఫస్ట్ టైం ఉక్రోషంగా ఇవాన్ వైపు చూసింది. ఇవాన్ మాత్రం అదే యాటిట్యూడ్తో ఇషిక వైపు చూస్తూ, ఏంటి ఆ చూపు, ఇంటికి పో, గుర్తుంచుకో, ఈవినింగ్ వచ్చేసరికి నువ్వు రెడీగా ఉండాలి నా పనిష్మెంట్ కోసం అని సీరియస్గా చెప్పి తన సిస్టంలో తలదూర్చగానే ఇషిక ఒక నిట్టూర్పు విడిచి సైలెంట్గా క్యారేజ్ తీసుకొని బయటికి వెళ్ళింది. ఆల్రెడీ డ్రైవర్ రెడీగా ఉండటంతో ఇషిక కారులో కూర్చోవటమే కార్ మహల్ వైపు కదిలింది. ఇషిక వెళ్ళిపోయాక ఇవాన్ పెదవుల మీద ఒక నవ్వు జస్ట్ ఒక రెండు క్షణాలు మాత్రమే అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. వెంటనే ఇవాన్ మనసులో, నేనేంటి దానికి అట్రాక్ట్ అవుతున్నాను, నో నో ఇవాన్, నీకు దాని గురించి తెలుసు కదా, దాని నీడ కూడా మనకి వద్దు అని పంతంగా అనుకొని వర్క్లో మునిగిపోయాడు. ఇషిక ఇంటికి వెళ్ళాక మంగమ్మ ఎదురొచ్చి, అమ్మాయి గారు ఏమైంది, ఇవాన్ బాబు గారు మిమ్మల్ని ఏమీ అనలేదు కదా అని అడిగారు.
ఇవాన్ నిషాతో ఉన్నది తనతో ఉన్నది గుర్తు చేసుకుని విరక్తిగా ఒక నవ్వు నవ్వి, ఏమీ జరగలేదు పిన్ని, ఇవాన్ గారైతే నన్ను ఒక్క మాట కూడా అనలేదు, తినేసి తిరిగి పంపించేశారు అని అంది. మంగమ్మ చిరుకోపంగా, ఏంటమ్మాయి గారు నా దగ్గర అబద్ధాలు చెప్పాలనుకుంటున్నారా? మీరు వెళ్ళి దాదాపు మూడున్నర గంట అవుతుంది. మరి ఈ మూడున్నర గంట కేవలం ఇవాన్ బాబు గారికి పెట్టడానికే తీసుకున్నారా? నాకు తెలిసి ఇవాన్ బాబు గారు మరోసారి మిమ్మల్ని హింసించి ఉంటారు. ఏంటో అమ్మాయి గారు, మీరు ఆయన పెట్టే బాధని ఎందుకు భరిస్తున్నారో కూడా నాకైతే ఏం అర్థం కావట్లేదు. మీకైనా తెలిసి ఉంటే త్వరగా ఆ సమస్యలేవో పరిష్కారం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీ పరిస్థితి ఇంతకంటే ఘోరం కాకముందే అని చెప్పి ఇషికని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళి ముందు తినండి అంటూ తనకి భోజనం వడ్డించగానే ఇషిక నార్మల్గా తినేసి, నేను నిద్రపోతాను పిన్ని, నన్ను డిస్టర్బ్ చేయకు, సాయంత్రం ఇవాన్ గారు వచ్చే ముందు మాత్రం నన్ను లేపు అని చెప్పి ఇషిక ఈసారి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి సైలెంట్గా పడుకుంది. కానీ ఇవాన్ తన ఎద మీద పెట్టిన ఘాటు బాగా మంటగా అనిపించటంతో అద్దం ముందుకు వెళ్ళి నిలబడి బయట కొంచెం పక్కకి జరిపి చూడగా ఆ పంటి ఘాటు కొంచెం లోపలికి దిగి ఎర్రగా కమిలిపోయి కనిపిస్తూ ఉంటే సైలెంట్గా మిర్రర్ ఎదురుగా ఉన్న కూల్ జెల్ క్రీమ్ తీసుకుని గాయం మీద రాసుకుని మౌనంగా వెళ్ళి పడుకుంది. సాయంత్రం ఇవాన్ వచ్చే టైంకి మంగమ్మ ఇషికని నిద్ర లేపటం లేపటంతో వెంటనే ఇషిక ముందుగా ఫ్రెష్ అయ్యి మరోసారి శారీలో చాలా నార్మల్గా రెడీ అయ్యి ఇవాన్ కోసం ఎదురు చూస్తుంది. ఇవాన్ రావటం రావటమే ఇషిక చేతిలో తన ల్యాప్టాప్ బ్యాగ్ పడేసి తన రూమ్లోకి వెళ్తే ఇషిక వెనకే కాఫీ తీసుకుని వెళ్ళింది. తను వెళ్ళేసరికి ఇవాన్ ఫ్రెష్ అయి టవల్ కట్టుకుని మరో టవల్తో తల తుడుచుకుంటూ బయటికి వచ్చి ఇషిక కాఫీ తీసుకురాగానే అది తన చేతిలోకి తీసుకుని తాగుతూ సోఫాలో కూర్చుని, ఎలా గడిచింది ఈరోజు నీకు? నేను లేనని హ్యాపీగా ఎంజాయ్ చేసి ఉంటావు కదా అని అడిగాడు. అలాంటిదేమీ లేదు అన్నట్టు ఇషిక కంగారుగా కళ్ళ తల పైకెత్తి కళ్ళతోనే ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. ఇవాన్ తన చేతిని పట్టుకుని ఒడిలోకి లాక్కొని, ఎన్నిసార్లు చెప్పాను నేను అడిగే ప్రతి ప్రశ్నకి నీ నోటితోనే సమాధానం ఇవ్వాలి, సైగలతో కాదు అని అని తన మెడ మీద కొరికి అక్కడే తన తడి పెదవులతో స్మూత్గా రాస్తూ, కాఫీ సూపర్గా ఉంది అందుకే ఈ కాంప్లిమెంట్ అంటూ దాని పక్కనే మరోసారి కొరికి, ఇక లేస్తావా, నా ఒడిలోనే సెటిల్ అయిపోతావా, సిగ్గులేదు, నేను లాగితే వచ్చి ఒడిలో పడిపోవటమేనా, కొంచెమైనా క్యారెక్టర్ ఉండాలి, అది నీకు లేదని ఇలా ప్రతిక్షణం నిరూపిస్తూనే ఉంటావు అని అన్నాడు. ఆ మాటకి ఇషిక మనసు ముక్కలవుతున్నా ఆ బాధని మనసులోనే దాచి మౌనంగా పైకి లేక లేవగానే సగం తాగిన కప్ ఇషిక చేతుల్లో పెట్టి డ్రెస్సింగ్ ఆ కాఫీ కంప్లీట్ చేయి, చుక్క కూడా అందులో ఉండకూడదు అండ్ ఒక్క సిప్పులోనే అదంతా కంప్లీట్ చేయాలి అని చెప్పాడు. ఇషిక ఇవాన్ పెట్టే బాధ ముందు అది చాలా చిన్నదిగా అనిపించి ఇవాన్ చెప్పినట్టే ఒక్క గుక్కలో హాఫ్ కప్ కాఫీ తాగేసింది. అది అప్పటికే గోరువెచ్చగా ఉండటం వలన ఇషికకి గొంతు మంట పుట్టలేదు, లేకపోతే కాలిపోయి ఉండేది. అది చూసి ఇవాన్ సైడ్ స్మైల్తో గుడ్, ఇలానే నేను చెప్పిన పని చేస్తుండు, వెళ్ళు వెళ్ళి నా నైట్ ట్రాక్ తీసుకురా అని చెప్పగానే ఇషిక మౌనంగా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి నైట్ ట్రాక్ తీసుకువచ్చి ఇవాన్కి ఇస్తే, ఇక్కడ దిష్టి బొమ్మలా నిలబడి ఉంటావా, వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తావా అని బేస్ వాయిస్లో అరిచాడు ఇవాన్. వెళ్తున్నాను సార్ అంటూ ఇషిక అక్కడి నుంచి వెళ్ళిపోతే ఇవాన్ ఈవిల్గా నవ్వుకుంటూ ల్యాప్టాప్ తీసి మిగిలిన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. కిందకి వెళ్ళిన ఇషిక ఇవాన్ కోసం డిన్నర్ ప్రిపేర్ టూ అవర్స్లో ప్రిపేర్ చేసి చెమట నిండిన శరీరాన్ని మరోసారి ఫ్రెష్ చేయించడానికి రూమ్లోకి వెళ్ళేసరికి ఇవాన్ తన మొహం మీద ఒక కవర్ విసిరి అందులో ఉన్న డ్రెస్తో రెడీ అయి కిందకి రా, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, అలా అని ఎక్కువసేపు ఉండకు, తెలుసు కదా నాకు వెయిటింగ్ అంటే ఇరిటేషన్ అని, జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ నీకు టైం ఇస్తున్నాను, అందులో ఉన్న డ్రెస్కి తగ్గట్టు నువ్వు రెడీ అయి రావాలి అని చెప్పి ఇవాన్ కిందకి వెళ్ళిపోతే ఇషిక ఆ డ్రెస్ ఏంటిదో కూడా చూడకుండా దానిని తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి ముందు ఫ్రెష్ అయి టవల్ చుట్టుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి అప్పుడు అందులో ఉన్న డ్రెస్ తీసి చూసి షాక్ అయ్యింది. కానీ ఏమీ చేయలేదని మౌనంగా తనకి వచ్చినట్టుగా రెడీ అయింది వితౌట్ ఆర్నమెంట్స్తో. పూర్తిగా రెడీ అయిన ఇషిక ఇబ్బందిగా తలదించుకొని రూమ్ నుంచి బయటికి వచ్చి స్టెప్స్ దిగుతూ ఇలా నన్ను పిన్ని చూస్తే ఏమనుకుంటుందో ఏమో, ఇక మిగిలిన వాళ్ళు అని ఆ ఊహ కూడా భరించలేక ఒక్క క్షణం కళ్ళు మూసుకొని తెరిచి కిందకి వెళ్ళేసరికి ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయి పని వాళ్ళందరూ వెళ్ళిపోయినట్టు డోర్స్ అన్నీ క్లోజ్ అయ్యి ఉన్నాయి. అది చూసి ఇషిక కొంచెం రిలీఫ్ ఫీల్ అయ్యి సోఫాలో కూర్చొని ఉన్న ఇవాన్ ఎదురుగా వెళ్ళి నిలబడి పిలవటానికి భయంగా అనిపించి చేతులు నలుపుకుంటూ ఉంది. వర్క్ చేసుకుంటున్న ఇవాన్ తన ఎదురుగా తెల్లటి పాదాలు కనిపించగానే వర్క్ చేయటం ఆపేసి కళ్ళు పైకెత్తాడు. Thank you for listening and please like, share, comment and subscribe.